విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం పారసాం గ్రామంలో కొలువై ఉన్న సుమారు 300 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ గణపతి సమేత శ్రీ భ్రమరాంబికా సమేత శ్రీ లోకనాథ మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో అంగరంగ వైభవంగా ఆధ్యాత్మికత వెల్లువిరిసేలా ప్రఖ్యాత జ్యోతిష శాస్త్ర నిపుణులు శ్రీ జాన చంద్రమౌళి శర్మ గారి నేతృత్వంలో పవిత్ర కార్తీక మాసంలో పూజలు జరుగుతున్నవి. అంతేగాక దేవాలయంలో వివిధ దేవతామూర్తులైన బాలత్రిపుర సుందరి, కాలభైరవ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, మానసాదేవి, సాయిబాబా, ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి నవగ్రహముల ఆశీర్వచనాలను ఆ భక్తులు అందుకుంటున్నారు. విజయనగరం వాస్తవ్యులు శ్రీ బత్తుల సతీష్ గారు భక్తి పారవస్యంతో పునర్నిర్మాణం చేసి ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేసిన ఈ పురాతన దేవాలయంలో కార్తీక మాస వేళ ఓం నమః శివాయ నినాదం మార్మోగుతోంది. ఈ దేవాలయ ప్రాంగణం భక్తుల రాకపోకలతో, నైవేద్యాల పరిమళాలతో, మంత్రఘోషలతో, దీపారాధనల వెలుగులతో కలకలలాడుతూ అద్భుత దైవిక వాతావరణంతో కాంతులీనుతున్నది. ఈ అద్భుత దృశ్యాన్ని కనులారా వీక్షించే అవకాశం ప్రతి ఒక్కరికి కలగాలని, కైలాసనాథుని దివ్యాశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.